పద్ధతి కాదు. పెడితే పూర్తి స్థాయిలో పెట్టాలి. అందుకే అటు medical colleges, engineering college privatise చేసినప్పుడు సుమారు మూడు వందల ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చినాయి. మెడికల్ కాలేజ్ ఎందుకు రాలే? మెడికల్ కాలేజ్ ఎందుకు రాలేదంటే దాని వైబిలిటీ అంత ఉండదు. దానికి దాని అది బ్రేక్ ఏమని రావాలంటే చాలా సమయం పడుతుంది. దీనికి అందుకే కొంత ప్రభుత్వం ఒక సహకారం, ప్రైవేటు వారు ఒక సహకారం, అలాగే ఎక్కడ కూడా పార్టిసిపేషన్, పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్తో చేస్తే తప్ప, అలాగే ప్రీవియస్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి జీవోస్ ఏమి కూడా వైలేషన్ చేయకుండా ముందుకెళ్దామని ఒక మంచి ఆలోచనతో త్వరితగతిన మెడికల్ సీట్లు వచ్చేటట్టుగా మనం చేయడానికి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఆలోచన చేస్తుందండి. అలాగే వైసీపీ నాయకులు ఒకవైపు మెడికల్ సీట్లు అంటున్నారు, ఇంకొక వైపు వైద్యం అంటున్నారు. అసలు వీళ్ళు ఏమైనా అక్కడ స్టార్ట్ చేశారా హాస్పిటల్స్? వైద్యం బీదవాడికి వైద్యం అందా అంటున్నారు. అసలు ఏమైనా స్టార్ట్ చేశారా? ఒక్కసారి చూడండి, ఎక్కడ కూడా అసలు ఉల్లి టీచింగ్ కాలేజీలు గదుల్లో పెట్టి ఉంచారు తప్ప. కనుక కేవలం టీచింగ్ కాలేజ్తో అయితే పిల్లలకి పూర్తి స్థాయి నాలెడ్జ్ రాదు. పిల్లలకి ఖచ్చితంగా దానికి అటాచ్డ్ హాస్పిటల్స్ ఉండాలి, పూర్తి స్థాయి అన్ని డిపార్ట్మెంట్స్ స్టార్ట్ అవ్వాలి. అప్పుడే అవి మెరుగైనటువంటి విద్యార్థులను మనం తయారు చేయగలం. ఎందుకంటే ఇది ప్రాణాలతో చెలగాటం, ప్రాణాలు కాపాడాల్సినటువంటిది. కనుక ఆ ఫెసిలిటీస్ అన్నీ ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
మరి బొత్స గారి ప్రాణహాని ఉందని ఎందుకు ఆయన చెప్పాల్సి వచ్చింది?
ఏమంటే వారు ఉత్తరాంధ్ర నాయకులు, వారంటే మాకు అభిమానం ఉంది ఒక సీనియర్ నాయకులుగా. ఆయన ఆ భయం వ్యక్తం చేశారే అంటే ఆయన జనరల్గా మా వాళ్ళ నుంచే ప్రాణహాని ఉందని చెప్పలేరు కదా. కనుక ఆయన మనకి ఎందుకో ఈ ఈ ఈ విషయం వచ్చింది కనుక నా ప్రాణానికి హాని ఉందన్నారు కనుక ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున కూటమి ప్రభుత్వం సో ఎటువంటి హాని లేదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే మా పార్టీల వల్ల కూడా అటు జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, పార్టీల వల్ల కూడా ఆయనకు హాని ఉండదు. మాకున్నటువంటి అనుమానం ఏంటంటే ఉంటే అటు వైసీపీ పార్టీ నుంచే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచే హాని ఉండొచ్చు. ఎందుకు ఉండొచ్చు అని మీరు అడిగారంటే, ఎందుకంటే ఈ మధ్యన ఆయన మొత్తం కౌన్సిల్లో ఆయన బాగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే ప్రతిపక్ష హోదా ఇవ్వలేదనో లేకపోతే ఆయనకు రావడం ఇష్టం లేక ఆయనకు అసెంబ్లీకి రావట్లేదు. వస్తుందల్లా కూడా బొత్స సత్య సత్యనారాయణ గారే పెద్దలు ఆయనే వస్తున్నారు. కనుక ఆ ఎలాగ ఆయనకి ఇమేజ్ వస్తుంది. ఇమేజ్కి వస్తుంటే తట్టుకునేటువంటి మనస్తత్వం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండదని మా నమ్మకం. కనుక ఆయనకి ప్రాణహాని తలపెడతారేమో ఒక ఆలోచన మాకు వచ్చింది. కనుకనే ఆయనకి మేము మేము తెలియజేసేది ఇటు ప్రభుత్వం నుంచి కానీ మా పార్టీ కూటమి పార్టీ నుంచి కానీ ఎటువంటి హాని ఉండదు. మేము ఆ భరోసా ఇస్తాం. మీరేమైనా హాని ఉందంటే మీ పార్టీతోనే, జగన్మోహన్ రెడ్డి గారితోనే పార్టీ ఉంటుంది. గత చరిత్ర మీరు తీసుకున్న వాళ్ళ బాబాయ్ బాబాయ్ విషయం తీసుకుంటే, వివేకానంద రెడ్డి గారిని హత్య కేసు తీసుకుంటే దాన్ని దాన్ని చూసుకుంటే మూలాలన్నీ కూడా అటే కనిపిస్తున్నాయి, వాళ్ళ పార్టీ వైపు కనిపిస్తున్నాయి అనేది మా నమ్మకం అని చెప్పి తెలియజేస్తున్నాండి. మాకు అనుమానాలు
అదో బందోబస్తు
ఏంటి
బందోబస్తు
అడిగితే ఖచ్చితంగా ఇస్తారండి. ఇప్పుడు ఎందుకెవరు ఒకవేళ కావాలనుకుంటే ఖచ్చితంగా ఇస్తాం. అది ఆ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకెవరండి, ఇంటెలిజెన్స్ అవన్నీ ఉంటుంది కదా. నమస్కారం అండి.